Welcome to N V M group of companies. Friends, ఈరోజు మనము ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మనము software's develop చేసేటువంటి సర్వీసెస్ మొత్తం కూడా ఒకసారి క్లారిటీగా మొత్తం తెలుసుకుందాము. సో ఎవరైతే సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది కావాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి కొద్దిగా శ్రద్ధగా మొత్తం ఆలోచించాలా, పెండింగ్ లేకుండా, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇస్తున్నటువంటి service website and graphics design అంటే ఏంటంటే, సో టెంప్లేట్కి సంబంధించినటువంటి వర్క్స్ అనమాట ఇవి. ఎవరికైనా వెబ్సైట్లు కావాలన్నా, లేదంటే కొంతమంది ప్రోడక్ట్స్ వాళ్ళ కంపెనీ యొక్క డేటాను కానీ, వాళ్ళు సేల్ చేస్తున్నటువంటి ప్రోడక్ట్స్ కానీ కస్టమర్కి షో చేయడానికి కొన్ని వెబ్సైట్లు ఉంటాయి. సో వీటికన్నిటికీ కూడా ఇవి యూజ్ అవుతాయి అనమాట. Website design development, so and also ఈ కామర్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్లు కూడా. ఒక ప్రోడక్ట్ని మీరు దాని యొక్క డేటా మొత్తం, దాని ఎంత ప్రైజు, దాన్ని ఎలా యూజ్ చేయాలా, సో దాంట్లో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి మొత్తం కలిపి ఒక డేటాని ఒక కస్టమర్కి షేర్ చేయాలంటే మీకు ఒక ఈ కామర్స్ వెబ్సైట్ అవసరం. ఈ కామర్స్ వెబ్సైట్లు కూడా మనము డెవలప్ అనేది చేస్తాం. తర్వాత వచ్చేసి యాప్కి సంబంధించినటువంటివి, సో ప్లే స్టోర్లో వస్తాయి అన్నమాట ఈ యొక్క యాప్స్ మీకు. సో ప్లే స్టోర్లో కూడా తెప్పించుకోవచ్చు, లేదంటే మీకు ఏపీకే ఫైల్స్ రూపంలో కూడా మీరు యాప్ అనేది తీసుకోవచ్చు. సో చాలా వరకు ఐఫోన్లో యాప్స్ డెవలప్ చేయడం కూడా ఇక్కడ మన దగ్గర జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ సాధారణంగా చాలా మార్కెట్స్లో కొంతమంది ఐఫోన్ను ఐఫోన్లో యాప్ అనేది వచ్చేటట్టు చేయాలంటే కొంతమంది చేయలేరు, బట్ మన దగ్గర అది పాసిబుల్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఆండ్రాయిడ్ ఫోన్లో ఉన్నటువంటి యాప్స్, మీకు ఏదైనా ఒక బిజినెస్కి మీకు ప్లే స్టోర్లో యాప్ కావాలంటే కూడా మనము డెవలప్ అనేది చేస్తాం. తర్వాత వచ్చేసి మీకు సపరేట్గా ఆండ్రాయిడ్ యాప్ కాకుండా మీకు ఏపీకే ఫైల్స్ రూపంలో కూడా మనము యాప్ అనేది చేస్తాం. తర్వాత వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ మార్కెటింగ్ సంబంధించినటువంటివి, social media marketing and S E O service and consultant అంటే ఏంటంటే ఎస్ఈఓ సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటే ఇది ఇది ఎలా పనిచేస్తుంది అంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బైక్ని సేల్ చేస్తున్నారండి. ఒక బైకు ఒక బైక్ని మీరు సేల్ చేస్తున్నారు. సో ఆ బైక్ ఏ విధంగా ప్రమోట్ అవుతుంది అంటే ఎస్ఈఓ ద్వారా ఎవరైనా ఒకరు ఒక మంచి బైక్ గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకు ఒక అడ్వర్టైజ్మెంట్ రూపంలో వాళ్ళ ఫోన్ తీసుకోగానే వాళ్ళకి ఎక్కువ శాతం మీ బైక్ గురించి కనబడుతుంది అనమాట. ఎవరైనా మాట్లాడినా లేదంటే ఎవరైనా సెర్చ్ చేసినా ఆటోమేటిక్గా వాళ్ళకి ఇవి వెళ్తూ ఉంటాయి. సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటారు దీన్ని. తర్వాత వచ్చేసి ఎంఎల్ఎం అండ్ network మార్కెటింగ్ రెండు ఒకటే, ఇవి కూడా మనం చేస్తాం. సో సూపర్గా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్తో సో పెద్ద పెద్ద కంపెనీస్ కూడా మన దగ్గర తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా మనం ఈ యొక్క సర్వీస్ అనేది అందిస్తాం. సో ముఖ్యంగా ఇక్కడ చూడండి, We can develop all type of M L M softwares. అన్ని రకాల సాఫ్ట్వేర్స్, mlm softwares మేము డెవలప్ చేస్తామండి. అందులో binary plans, generation plan, unilevel plan, matrix plan, single leg plan, R O I plan, U S D T plan. తర్వాత వచ్చేసి spill over binary plan, Australian plan, repurchase plan అయినా, లేదంటే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయినా, స్టెయిర్ స్టెప్ ప్లాన్ అయినా, హెల్పింగ్ ప్లాన్ అయినా, డైలీ రిటర్న్ ప్లాన్ అయినా. సో డైలీ రిటర్న్ ప్లాన్నే ఆర్ఓఐ ప్లాన్ కూడా అని చెప్పేసి అంటారు. ముఖ్యంగా స్పిల్ ఓవర్ బైనరీ ప్లాన్ అంటే మీకు టైల్ సిస్టమ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది బైనరీలో, ఆ సిస్టమ్ అన్నమాట. తర్వాత రీపర్చేస్ అంటే మీకు వచ్చేసి రీపర్చేస్ కూడా మనము చేయిస్తాం అన్నమాట, అంటే రెండోసారి పర్చేస్ చేయడానికి కస్టమర్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ముఖ్యంగా నోటు, తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళతో మన మన తెలుగు భాషలోనే మాట్లాడతాం. సో లేని మీకు రాని మీకు రాని భాషలో తమిళ్లోనో లేదంటే ఇంగ్లీష్లోనో లేదంటే హిందీలోనో మాట్లాడి మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మీకు అర్థమయ్యే భాషలోనే మీకు ఏ లాంగ్వేజ్ వస్తుందో ఆ లాంగ్వేజ్లో మేము మీకు సర్వీస్ అనేది అంది అందించగలుగుతాం. అంటే కన్వర్సేషన్ అన్నది మీకు ఒక మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మేము కన్వర్సేషన్ చేస్తేనే మీరేం చెప్తున్నారో మాకు అర్థమవుతుంది, మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది అనమాట. అది దీని యొక్క ఉద్దేశం. మీకు mlm softwares కావాలనుకుంటే కింద ఉన్నటువంటి నంబర్లకి కాల్ చేయండి. అండ్ ఆల్సో ముఖ్యంగా ఇది ఇంపార్టెంట్, క్రిప్టో బేస్డ్ ప్లాన్స్ అనమాట. క్రిప్టోకి సంబంధించినటువంటి mlm ప్లాన్స్ కూడా మనం చేస్తాం. Blockchain plan, token plan, coin plan, తర్వాత వచ్చేసి ఐసిఓ ప్లాను, తర్వాత smart contract plan, U S D T plan, crypto wallet, exchange, trading, all coins, mining, your coin. అంటే your coin means మీ పేరు మీద వచ్చేస్తుంది అనమాట కాయిన్. అంటే మీరు ఏదైతే ఒక పేరు పెడతారో కాయిన్కి ఆ మీ పేరు మీద వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి క్రిప్టో వ్యాలెట్, అంటే వ్యాలెట్కి మీకు వచ్చేసి ఎక్స్చేంజ్, మీరు వచ్చేసి ఆటోమేటిక్గా విత్డ్రా పెట్టడానికి వీటన్నిటికి కూడా ఒక వ్యాలెట్ అనేది పర్చేజ్ చేయాల్సి వస్తుంది. అది కూడా మేము చేయిస్తాము, ఓకేనా. తర్వాత సాఫ్ట్వేర్ ఈ యొక్క క్రిప్టోలో ఐడియా ఉన్న వాళ్ళకి ఇంకా ఏదైనా సర్వీస్ కావాలన్నా కూడా మనము అందిస్తాం. We can develop all type of softwares. And also ఇక్కడ కూడా చూడండి, మేము అన్ని రకాల సాఫ్ట్వేర్లు డెవలప్ చేస్తాము. ఏ బిజినెస్కైనా సరే సాఫ్ట్వేర్ చేస్తాం. ఉదాహరణ సూపర్ మార్కెట్లు, షోరూమ్లు, ఇలా మీకు ఏ బిజినెస్కి అయినా కూడా సరే సాఫ్ట్వేర్ చేస్తాం. సూపర్ మార్కెట్లు కానీ, బిజినెస్లు కానీ, ఇంకేదైనా బిజినెస్ కానీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోటల్ ఉంటుంది, మీకు హోటల్కి సంబంధించినటువంటి billing software కానీ, పలాన్ ఒక టేబుల్లో బిర్యానీ ఇచ్చుండారా లేదంటే ఏది ఇచ్చుండారా అనేది కూడా మీకు మీరు వాళ్ళు టోకా ఇది స్టార్టింగ్లో బిల్ తీసుకుంటారు కదా, దాని ద్వారా ఏ టేబుల్కి ఏది ఇచ్చున్నారా అనేది కూడా తెలుస్తుంది అనమాట. అంతగా అంత క్వాలిటీగా అంత ఎక్స్ట్రాడినరీ సర్వీస్తో మనము సాఫ్ట్వేర్ అనేది డెవలప్ చేస్తున్నాము. పూర్తి వివరాల కోసం మీరు ఈ యొక్క నంబర్కి కాల్ చేసినారంటే లేదంటే వాట్సాప్ చేసినారంటే నేను మీకు క్లారిటీ అనేది ఇస్తాను. ఓకే, ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి.
ముఖ్యంగా MLM ప్లాన్స్. సో ఇవి సర్వీస్ అనేది ఇస్తున్నాం. తర్వాత వచ్చేసి ఎక్కువ శాతం మందికి ఇవి అవసరం అవుతాయి ఇవి. సో చాలామందికి ఇవి కూడా మనము డెవలప్ అనేది చేస్తున్నాం. ఓకేనా? సో ఎందుకు ఇది సోషల్ మీడియాకి సంబంధించినటువంటివి. సో కొంతమంది వచ్చేసి కోర్సులు నేర్పిస్తూ ఉంటారన్నమాట. ఓ హిందీ కోర్సు కానీ, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు కానీ, లేదంటే మ్యాథ్కి సంబంధించినటువంటిది కానీ, మ్యాథమెటిక్స్ సంబంధించి కానీ, లేదంటే ఇంకేదైనా మీరు గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్లు ఏదైనా కావాలన్నా కూడా సరే, దానికి యాప్ కావాలన్నా కూడా సరే, all type of software services we can develop. ఇందులో ఎలాంటి డౌటు లేదు మీకు. ఓకేనా? సో పూర్తి వివరాల కోసం ఈ యొక్క నెంబర్కి కాల్ చేయండి. మంచి రిలేషన్షిప్తో లైఫ్ టైం అనేది మనము సర్వీస్ అనేది అందిస్తాం. All the best.